నమస్కారం మీడియా మిత్రులకు. నా పేరు కూర వెంకటయ్య ముదిరాజ్, తెలంగాణ రైతు సంఘం అధ్యక్షులు, తెలంగాణ స్టేట్, వికారాబాద్ జిల్లా, దౌలతాబాద్ మండల్, కొడంగల్ నియోజకవర్గం. మా నియోజకవర్గంలోని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా మంజూరైన రోడ్ల విషయంలో మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ, ఆర్ఎంపీ డిపార్ట్మెంట్ కానీ, మరి ట్రైబల్ డిపార్ట్మెంట్ కానీ, మూడు డిపార్ట్మెంట్ల వరకు మా గౌరవ ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీకి ఎక్కువ నిధులు తెచ్చి అభివృద్ధి జరుగుతుంటే ఇక్కడున్న సంబంధిత ఏఈలు కానీ, డిప్యూటీలు కానీ, మరి డీలు కానీ, ఎస్సీలు కానీ మరి నిమ్మక నీరెక్కినట్లు వ్యవహరిస్తున్నారు. మరి కొడంగల్ నియోజకవర్గంలో ఎక్కడైతే రోడ్లు అభివృద్ధి జరుగుతున్నాయో కనీసం ఆ రైతులకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం లేదు. రోడ్లు మంజూరైతే రైతుల భూములు లాక్కోవడమేనా? మరి రైతుల మీటింగ్ పెట్టారా? రైతులకు ఎంత పొలం కావాలి, రోడ్డుకి ఎంత కావాలి, రోడ్డుకు వెడల్పు ఎంత, లోతు ఎంత, రోడ్డు ఎంత శాంక్షన్ అయింది, ఏ ఊరు నుండి ఎంత అనేది ఎక్కడ అంటే ఇన్ఫర్మేషన్ లేదు. ఒక దొంగల మాదిరిగా, దొంగల మూటలాగా అర్ధరాత్రి హిటాచీలు, జేసీబీలు పెట్టి మరి రైతు తెలియకుండా రైతు పొలాల్లో విలువైన పంటలను నాశనం చేయడము కరెక్టా? నేను డిమాండ్ చేస్తున్నా, అధికారులకు హెచ్చరిస్తున్నా, మీరు ఈరోజు తప్పించుకోలేరు. ఈ డిపార్ట్మెంట్ రికార్డ్ అయినాక కూడా రికార్డు కూడా మళ్ళీ వెరిఫై చేసి మీ మీద యాక్షన్ తప్పకుండా ఉంటుంది. మరి ఈరోజు దేవరపస్లో టూ పల్లెల రోడ్డు మంజూరు విషయంలో మంజూరైనాక పెద్దలు టెంకాయ కొట్టిపోయినాక మరి ఈరోజు మా సొంత పొలాలనే, నా భార్య పొలం, నా పొలాలనే మరి నాకు తెలియకుండానే ప్రభుత్వం ద్వారా వాటర్ షెడ్ ద్వారా కట్టిన ఒక నాడేపు కానీ, ఒక కళ్ళం కానీ రెండు లక్షలు ఖర్చు పెట్టి ఒక మన టాకు వేసుకుంటే అర్ధరాత్రి మొత్తం ధ్వంసం చేసిండ్రు. మరి అదే మా పక్క పొలాల రైతులు వర్షాన్ని ఉన్నది వాళ్ళు చేయలేరు, మరి తీసుకోలేరు. మరి మీరు రాజకీయాలు చేయాలనుకుంటే కాంట్రాక్ట్ చేసే వాళ్ళు రాజకీయాలు చేయకండి. మేము కూడా రాజకీయ కుటుంబంలోకి వెళ్ళి వచ్చినాము, రాజకీయంలో ఉన్న వాళ్ళము. మేము కూడా పోటీ చేసినాము పార్లమెంట్ సభ్యుడిగా, ఎమ్మెల్యేగా, జడ్పీటీసీగా అనేక సార్లు ప్రభుత్వంని ప్రభుత్వం ద్వారా పోటీలో ఉన్నాం. ఈరోజు నాకు ఎంత నష్టం చేసిండ్రు, ఎవరిని అడిగితే ఎవరు సక్రమంగా చెప్తలేరు. అవి ఆ ప్రభుత్వం ద్వారా ఆ నిధులు మూడు వందల తొమ్మిది జీవో అంటారు. ఆ జీవోకి సంబంధించిన ప్రొసీడింగ్ లేదు, దానికి సంబంధించిన పేపర్స్ లేదు, ఎన్ని కిలోమీటర్లు లేదు, ఎంత శాంక్షన్ అయింది లేదు, మళ్ళా ఎంత లోతు లేదు, ఎన్ని ఫీట్లు రైతులు తీసుకోలే, రోడ్డు పక్కల లేదు. మరి అమాంతంగా ఈరోజు నా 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 నాశనం చేసిన దానికి నష్టపరిహారం ఎవరిస్తారు?
ఏని అడిగితే నాకు తెలియదు సార్, నాకు జీవో లేదు నా దగ్గర అంటాడు. డీని అడిగితే లేదంటాడు, ఎస్సీని అడిగితే లేదంటాడు. మరి మీరు లేనిది ఎట్లా వరకు నడుస్తుందని నేను అంటా. ఏదన్నా శాంక్షన్ అయితే ఎస్టిమేట్ ఉంటుంది, ఎస్టిమేట్ కాపీ ఉంటుంది, మళ్ళీ ప్రొసీడింగ్ ఉంటుంది. ప్రొసీడింగ్ లేనిది ఎట్లా మరి ఒట్టిగా చేస్తున్నారా? మళ్ళీ ఆ కాంట్రాక్టర్ ఎవరో చెప్తలేరు, ఆ కాంట్రాక్టర్ ఎక్కడున్నాడో చెప్తలేరు, ఆ హిటాచి ఎవరిదో, ఎవరు ఏ రాత్రి పూట తీసిండ్రు. మరి విలువైన ప్రభుత్వము చెట్లు పెట్టాలని ప్రభుత్వము విలువైన చెట్లని వృక్ష సంపదని నాశనం చేస్తున్నారు. మరి ఈరోజు ప్రభుత్వం ద్వారా కొన్ని నిర్మాణం జరిగిన చేను పక్కల, రోడ్డు పక్కల, మరి పొలాల దగ్గర కొన్ని లక్షలు పెట్టి కొనుక్కున్న రైతులు, నేను నా బీద రైతుని నా పొలాన్ని ఈరోజు నాశనం చేసి రెండు లక్షల వరకు నాశనం చేసిండ్రు, మాకు నష్టపరిహారం చెల్లించండి డిమాండ్ చేస్తున్నా. ఏది ఏమైనా కూడా మీరు అనుకున్నారేమో ఈ రోజుకు తప్పుతుంది, వర్క్ అయిపోతుంది. మీరు వర్క్ అయిపోని అయిపోకపోని రేపు మీరు అందరు అధికారులు కోర్టుకి ఈడుస్తాము, ప్రతిపక్ష నాయకునిగా ఒక్కరిని కూడా వదలము. మీరు అనుకున్నారేమో, జాగ్రత్త తస్మా. కొడంగల్ నియోజకవర్గంలో ఎక్కడైనా పని జరగని అక్కడ రైతులకు మీటింగ్ పెట్టండి, ప్రొసీడింగ్ ఏంటి ఏంది, ఎంత శాంక్షన్ అయింది చెప్పండి. మా ముఖ్యమంత్రి అట్లా తప్పు పని చేయడు. మీరు తప్పులు చేస్తున్నారు కాబట్టి మీ మీద యాక్షన్ ఉంటుంది. ఇప్పుడు నాకే రెండు లక్షలు నష్టం చేసిండ్రు, మీకు ఏం దొరికింది? నాకు నష్టం చేస్తే నాకు అడిగితే నేను నేను ఇంకెక్కువ పొలం ఇచ్చేవాడిని కదా. ఈరోజు నా పంట నష్టం చేస్తుంది, నా నాడేపు నష్టం చేస్తుంది, నా కళ్ళం ప్రభుత్వం ద్వారా ఉపాధి హామీ ద్వారా కట్టిన కళ్ళం కూలిస్తుంది. మళ్ళీ అక్కడ పక్క రైతులు వరుసను ఎవరిని కూల్చలేదు. మీకు ఎవరైనా చెప్పిండ్రా నా సేనే ఎందుకు కూల్చిండ్రు? నాకు న్యాయం జరిగే వరకు ఎవరిని వదలను. నేను ఆ ప్రతి అధికారిని అడిగినా కాంటాక్ట్ ఎవరో తెలియదు, ఆ కాంటాక్ట్ పేరు తెలియదు. ఎవరికైనా ఫోన్ చేస్తే సరిగా రెస్పాన్స్ లేదు. మా పొలాల మా పొలాల్లో నేను రోడ్డు వేయడానికి సిద్ధంగా ఉండా, రోడ్డుకు సంబంధించిన ఎన్ని మీటర్లు ఎన్ని ఫీట్లు కూడా పోయినా పర్వాలేదు నా భూమి, కానీ నాకు నాశనం చేసినందుకు నాకు నష్టపరిహారం ఇవ్వాలి. మీరు ఇవ్వలేరు అనుకో, ఇక తర్వాత పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఇప్పటికైనా అధికారులు ఏ గ్రామానికి శాంక్షన్ కానీ ముఖ్యమంత్రి శాంక్షన్ చేస్తే దాపరికమా? దాపరికమా? మీరు ప్రొసీడింగ్ ఇవ్వండి, ఇన్ని మీటర్లు ఇన్ని పొడవు ఈ ఊరు నుండి ఆ ఊరికి అని చెప్పండి. రాత్రి రాత్రి చేయడం కరెక్ట్ కాదు. మీరు కూడా ఆలోచన చేయండి, రైతులకు న్యాయం చేయండి. రైతు ప్రభుత్వం అని మనము చెప్పుకుంటున్నాం కాబట్టి ముఖ్యమంత్రిని బదనాం చేయకండి, రైతులకు న్యాయం చేయండి, రైతులకు పొలాలు చెట్లు పాడు చేయకండి. మీరు మీటింగ్ పెట్టండి, రైతులకు ఎంత ఎన్ని పద్నాలుగు ఫీట్ల పది ఫీట్ల మేము ఇడుస్తాం, మాకు అభివృద్ధి కావాలి. మాకు అభివృద్ధి అడ్డుకునే లక్షణం లేదు రాజకీయ నాయకులు. కాబట్టి జాగ్రత్త అధికారులు, మమ్మల్ని ఎవరు అడగరు. మేము ఏం చేస్తే చెల్లుతుందంటే తస్మాత్ జాగ్రత్త. మేము అన్ని రోడ్లు అయి ఫోటోలతో సహా తీసి పెట్టుకున్నాము. మీరు కోర్టుకి ఇడ్సవలసి వస్తుంది న్యాయం జరిగే వరకు. ఈరోజు నాకు రెండు లక్షలు నష్టం చేసిండ్రు, నష్టపరిహారం ఇవ్వాలి. ప్రభుత్వం ఇస్తుందా, కాంట్రాక్ట్ ఇస్తారా? నాకు న్యాయం చేయాలని. నా కుటుంబం ఈరోజు చిన్న కుటుంబము, నాది రోడ్డు మీద పరిస్థితి వస్తుంది. నా నా భూమి లాక్కుండడం కాకుండా నా పంట, నా ఆస్తి నష్టం చేసిండ్రు. దానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ మరి ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం. ఇలాంటి అధికారుల మీద ఒక కన్నేసి ఉంచుతాం కాబట్టి మాకు న్యాయం చేయాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ జై కిసాన్, జై జవాన్, జై ముదిరాజ్.